హలో ఫ్రెండ్స్, చేపలంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. కానీ రొటీన్గా ఎప్పుడు చింతపండు పులుసు వేసేసి చేపల పులుసు బోర్ కొట్టేస్తుంది కదా. నేను ఇవాళ స్పెషల్గా చేపల ఇగురు, అంటే కొంచెం థిక్ గ్రేవీ లాగా ఉంటుంది. సో అది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో కొంచెం ఆయిల్ వేసేసుకొని ప్యాన్లో హీట్ అయ్యాక గ్రీన్ చిల్లీస్ ఇంకా రొటీన్గా వేసుకునేవే ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాను. సో ఫస్ట్ ఇక్కడ గ్రీన్ చిల్లీస్ వేగిపోయాక కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ గ్రేవీ మొత్తం మనం ఆనియన్స్తోనే వస్తుంది కాబట్టి మీరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో దానికి తగ్గట్టు ఆనియన్స్ వేసుకోండి. నేను టూ మెంబర్స్కి three to four medium onions cut చేశాను ఇక్కడ. సో మీ ఇంట్లో ఎంతమంది ఉంటారో దానికి తగ్గట్టు మీరు చూసుకొని ఆనియన్స్ వేసుకోండి. ఎందుకంటే గ్రేవీ మొత్తం అన్నంలో కలుపుకోవడానికి ఆనియనే కాబట్టి బేస్. సో దానికి తగ్గట్టు మీరు ఆనియన్స్ వేసుకోవచ్చు. సో మిర్చి ఇంకా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి ఇక్కడ. సో ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ ఇంకా ట్రాన్స్లూసెంట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసుకొని వేపుకోవచ్చు మీరు. ఇదే స్పెషల్ మసాలా ఇక్కడ. సింపుల్, కొంచెం మెంతులు ఇంకా కొంచెం జీలకర్ర రోస్ట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే పౌడర్ చేసుకొని కర్రీలో వేసుకొని కూడా రోస్ట్ చేసుకోవచ్చు. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ పౌడర్లా చేసేసుకోండి. ఇదిగోండి పౌడర్ ఇలా ఉంటుంది. నేను కొంచెం ధనియాలు కూడా యాడ్ చేస్తాను అప్పుడప్పుడు, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. చూడండి ఇక్కడ ఆనియన్స్ వేగిపోయాయి. ఆనియన్స్ వేగాక మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. రెండిటికి చాలా డి టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. సో యా తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాక ఒక two to three tomatoes cut చేసి పెట్టుకొని టొమాటోస్ వేసుకోండి. మీరు గ్రేవీ కోసం టొమాటోస్ ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చు, ఇంక్రీజ్ అండ్ తగ్గించి కూడా వేసుకోవచ్చు. కరివేపాకు అస్సలు మర్చిపోవద్దు, నోటికి తగులుతుంటే చాలా టేస్ట్ వస్తుంది. సో కరివేపాకు ఇక్కడ నేను రెండు రెమ్ముల చొప్పున వేసాను. సో తర్వాత ఇప్పుడు టొమాటో వేస్తున్నాను. టొమాటోస్ నేను ఇక్కడ టూ టు త్రీ టొమాటోస్ వేసుకున్నాను. టొమాటోస్ వేసుకొని బాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే టొమాటో సాఫ్ట్ అయిపోయి కలిసిపోతుంది అనమాట ఆనియన్తో పాటు. సో కాసేపు మూత పెట్టేసుకొని మగ్గించేసుకోండి. చూసారా, టొమాటో సాఫ్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకొని కాస్త రో నేను రోస్ట్ చేయలేదు కాబట్టి ఇక్కడ కాస్త ఫ్రై చేసుకుంటున్నాను పౌడర్ వేసి. సో కొంచెం ఫ్రై చేసుకుంటే అది రోస్ట్ అయినట్టు అవుతుందన్నమాట. సో కొంచెం సేపు ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ ఏం చేయాలో చెప్తాను.
ఇప్పుడు ఈ ఫిష్ ఉన్నాయి కదా, ఫిష్లో కొంచెం పసుపు ఇంకా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకున్నాను. సో ఇవి ముక్కలు కల్ కలిపేంత కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం చికెన్ కలిపేసినట్టు కలిపేసామనుకోండి ముక్క విరిగిపోతుంది. సో మీరు కావాలంటే ఇలా పాన్ కదుపుతూ కూడా కలుపుకోవచ్చు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ కలపడము, తర్వాత మనం దీన్ని కలపము. సో కలిపేసుకొని బాగా పచ్చిగా ఉన్నప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఫిష్ చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి చూసారా ఫిష్ అంతా ఉడికిపోయింది మూత పెట్టేసుకోగానే.
ఫిష్ ఉడికిపోయింది కాబట్టి డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.